విద్య అన్న మాటకు అర్థం కేవలం చదువుకుని ఉండడము అని కాదు వినయముతో కూడిన విద్య అని అర్థం ఆ వినయం లేదనుకోండి అది ప్రాచుపాము చుట్టుకున్నటువంటి చల్లటి నీటి కడవ శ్మశానములో ఉన్నటువంటి చైత్యం ఆ వినయం ఎక్కడుందో అక్కడ పది మంది చుట్టూ చేరుతారు ఆ వినయం ఎక్కడుందో ఆ వ్యక్తి మనకు దార్శనికుడు అవుతాడు ఆ వ్యక్తిని మిగిలిన వాళ్ళందరూ ఆదర్శంగా తీసుకుంటారు నిజంగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమం సాధించినటువంటి వ్యక్తి జీవితంలో ఒక్కసారి కూడా అసలు అతిశయాన్ని పొందలేదు అంటే అసలు హనుమ జీవితాన్ని పరిశీలనం చేస్తే మనం తెల్లబోతాం శ్రీరామాయణంలో అత్యంత క్లిష్టమైన సందర్భం ఒకటి ఏర్పడింది ఇంద్రజిత్ యుద్ధానికి వచ్చాడు ఒక రోజు సాయంకాలం ఆయన యుద్ధానికి బయలుదేరి వచ్చాడు ఆయన ఒక పెద్ద మర్రి చెట్టు యొక్క కొమ్మల మధ్యలోకి వెళ్లి మికుబ్బలా హోమం చేస్తాడు చేసి ఒక నల్లటి మేకని బలి ఇచ్చి పైకి లేస్తాడు ఆయన అలా పైకి లేచాడా ఆయనకి రథం సిద్ధమవుతుంది ఒకసారి ఆ రథంలో కూర్చున్నాడా ఇక ఎవ్వరికి కనపడో అంతర్హితుడైపోతాడు మేఘనాథుడు అని పేరు మేఘమండలంలోంచి బాణ పరంపర కులిపించేస్తాడు ఒకరోజు మధ్యాహ్నం వేళ అలా నికుంబలా హోమం చేయడానికి వెళ్ళాడు ఆ హోమాన్ని పూర్తి చేశాడు ఆయనకి దేవతానుగ్రహంగా స్వర్ణమయమైనటువంటి రథం వచ్చింది ఆ రథం ఎక్కాడు మేఘమండలంలోకి వెళ్ళిపోయాడు ఎవ్వరికీ కనపడడు ఆయన ఆ రోజు సాయంకాలం చేసినటువంటి యుద్ధానికి మీరు రామాయణంలో కోటేశ్వరరావు గారు అబద్ధాలు చెప్పాడు అనుకుంటే యుద్ధకాండ పరిశీలించండి అరవై ఏడు కోట్ల మంది వానరుల్ని కొట్టాడు అరవై ఏడు కోట్ల మంది వానరులు మహావీరులైనటువంటి వారు రామలక్ష్మణులతో కలిపి పడిపోయారు రాముడు కూడా ఇతను మన లక్ష్మణకు దొరకడు ఎక్కడో మేఘములలో అంతర్హితుడైపోయాడు ఈ బాణములను ఓర్చడం వినా ప్రతిఘటించే అవకాశం లేదు లక్ష్మణ ఓర్చుకుని స్పృహని పొంది ఉండు చాలు అని నేల పడిపోయాడు ఒళ్ళంతా బాణాలు తూట్లు కింద కొట్టేసే పూచిన మోదుగు చెట్టులా నిత్తురు కారిపోతోంది ఒక్క వానరుడు అంటే ఒక్క వానరుడు యుద్ధ భూమిలో లేచి తిరుగుతున్నవాడు లేడు ఇంద్రజిత్ శక్తి తెలుసు కాబట్టి విభీషణుడు వెళ్ళిపోయాడు దొరకలేదు స్వామి హనుమ ఏ అస్త్రము చేత బంధింపబడరు కాబట్టి హనుమ ఒక్కరే ఉన్నారు మిగిలిన వానరులు శ్లోకంలో వాల్మీకి మహర్షి చెప్పినది అరవై ఏడు కోట్ల మంది వానరులు జాంబవంతుడితో కలిసి పడిపోయారు గురు శిష్యులకు రెండు విచిత్రమైన పేర్లు ఉన్నాయి గురువుకి వినీతుడు అని పేరు శిష్యుడికి వినేయుడు అని పేరు అసలు మొట్టమొదట తన గురువు చెప్పినటువంటి మాటల వలన తనకేమీ తెలియదని వినయంతో ప్రకాశించేటటువంటి వాడు గురువు గురువు గారిని చూసి గురువు గారి దగ్గర వినయాన్ని మొట్టమొదట నేర్చుకున్నవాడు శిష్యుడు విద్యాభ్యాసమనందు గురు శిష్యుల మధ్య కాని తండ్రి కొడుకుల మధ్య కాని తల్లి బిడ్డల మధ్య కానీ సమాజమనందు ఏ వ్యక్తి ఎందు కానీ ఉండి తీరవలసిన లక్షణం ఏమిటంటే ఆ వినయం ఆ వినయం అన్నది ఒక్కటి లేకపోతే మిగిలినవి ఎన్ని ఉండనివ్వండి అవి ప్రకాశించవు మంచి దాహంతో ఉన్న అది చల్లటి నీటి కడవ అయినా దాన్ని ఒక నాగుపా చుట్టుకునుంటే ఎవరు ఎలా దగ్గర వెళ్ళరో అలా వ్యక్తి దగ్గరకి ఎవరు వెళ్ళడానికి ఇష్టపడరు శ్రీరామాయణంలో మహర్షి ఒక చోట అంటారు సకల్ప వృక్ష ప్రతిమో వసంత యువమూర్తిమాన్ శ్మశాన చైత్య ప్రతిమో భూషితూపి భయంకర అంటారు ఎక్కడో ఒక చోట ఒక గొప్ప మేడ కట్టారు ఒక వ్యక్తి ఆ ఊరిలో పెళ్లి చేయవలసి వచ్చింది అయ్యా ఆడపల్లి వారికి విడి మగపళ్లి వారికి విడిదివ్వాలండి మీకు ఆ ఊరిలో గొప్ప భవనం ఉందని విన్నాను మీరు ఆ తాళంచి ఇస్తారా భవనం వాడుకుంటానన్నాడు అయ్యో చక్కగా వాడుకోండి పాలదాతితో నిర్మాణం చేశాను యాభై గదుల ఇల్లు అదొక్కటి చాలు మీకు విడిదికి తీసుకోండి అని తాళంచీలు ఇచ్చాడు ఎక్కడండి ఇల్లు అన్నాడు శ్మశానం మధ్యలో కట్టాను వెళ్ళండి అన్నాడు ఎవరైనా పెడతాడా అది ఎంత హర్మ్యమైతే మాత్రం శ్మశానంలో ఉన్నటువంటి ఇంట్లో ఒక్క గంట ఎవడైనా నివసిస్తాడా ఇన్ని గుణములు ఉన్నప్పటికీ కూడా అహంకారం ఉన్నదా శ్మశాన ప్రతిమో భూషితూపి భయంకర విద్య వినయముతో కలిసి ఉన్నదనుకోండి దానిని మించినటువంటి భూషణము లోకంలో ఇంకొకటి లేదు మాతా సమన్నాస్తి శరీర పోషణం చింతా సమన్నాస్తి శరీర శోషణం భార్యా సమన్నాస్తి శరీర తోషణం విద్యా సమన్నాస్తి శరీర భూషణం అమ్మలా శరీరాన్ని పోషించేటటువంటి వ్యక్తి లోకంలో ఉండదు అలాగే భార్యలా శరీరాన్ని శరీరానికి సంతోషాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తి లోకంలో ఉండదు అలాగే చింతల శరీరాన్ని చేసేటటువంటిది లోకంలో ఉండదు ఏ భూషణములు మెడలో కానీ శరీరమునకు కానీ అలంకరించుకోకపోయినా విద్య లాంటి భూషణము లోకంలో ఇంకొకటి ఉండదు విద్య అన్న మాటకు అర్థం కేవలం చదువుకుని ఉండడము అని కాదు వినయముతో కూడిన విద్య అని అర్థం ఆ వినయం లేదనుకోండి అది త్రాచుపాము చుట్టుకున్నటువంటి చల్లటి నీటి కడవ శ్శానవులో ఉన్నటువంటి చైత్యం ఆ వినయం ఎక్కడుందో అక్కడ పది మంది చుట్టూ చేరుతారు ఆ వినయం ఎక్కడుందో ఆ వ్యక్తి సమాజంకు దార్శనికుడు అవుతాడు ఆ వ్యక్తిని మిగిలిన వాళ్ళందరూ ఆదర్శంగా తీసుకుంటారు నిజంగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమ సాధించినటువంటి వ్యక్తి జీవితంలో ఒక్కసారి కూడా అసలు అతిశయాన్ని పొందలేదు అంటే అసలు హనుమ జీవితాన్ని పరిశీలన చేస్తే మనం తెల్లబోతాం శ్రీరామాయణంలో అత్యంత క్లిష్టమైన సందర్భం ఒకటి ఏర్పడింది ఇంద్రజిత్ యుద్ధానికి వచ్చాడు ఒక రోజు సాయంకాలం ఆయన యుద్ధానికి బయలుదేరి వచ్చాడు ఆయన ఒక పెద్ద మర్రి చెట్టు యొక్క కొమ్మల మధ్యలోకి వెళ్లి నికుబ్బలా హోమం చేస్తాడు చేసి ఒక నల్లటి మేకని బలి ఇచ్చి పైకి లేస్తాడు ఆయన అలా పైకి లేచాడా ఆయనకి రథం సిద్ధమవుతుంది ఒకసారి రథంలో కూర్చున్నాడా ఇక ఎవ్వరికి కనపడో అంతర్హితుడైపోతాడు మేఘనాథుడు అని పేరు మేఘమండలంలోంచి బాణ పరంపర కులిపించేస్తాడు ఒక రోజు మధ్యాహ్నం వేళ అలా నికుంబల హోమం చేయడానికి వెళ్ళాడు ఆ హోమాన్ని పూర్తి చేశాడు ఆయనకి దేవతానుగ్రహంగా స్వర్ణమయమైనటువంటి రథం వచ్చింది ఆ రథం ఎక్కాడు మేఘమండలంలోకి వెళ్ళిపోయాడు ఎవ్వరికీ కనపడడు ఆయన ఆ రోజు సాయంకాలం చేసినటువంటి యుద్ధానికి మీరు రామాయణంలో కోటేశ్వరరావు గారు అబద్ధాలు చెప్పాడు అనుకుంటే యుద్ధకాండ పరిశీలించండి అరవై ఏడు కోట్ల మంది వానరుల్ని కొట్టాడు అరవై ఏడు కోట్ల మంది వానరులు మహావీరులైనటువంటి వారు రామలక్ష్మణులతో కలిపి పడిపోయారు రాముడు కూడా ఇతను మన లక్ష్మణకు దొరకడు ఎక్కడో మేఘములలో అంతర్హితుడైపోయాడు ఈ బాణములను ఓర్చడం వినా ప్రతిఘటించే అవకాశం లేదు లక్ష్మణ ఓర్చుకుని స్పృహని పొంది ఉండు చాలు అని నేల పడిపోయాడు ఒళ్ళంతా బాణాలు తూట్లు కింద కొట్టేసే పూచిన మోదుగు చెట్టులా నిత్తురు కారిపోతోంది ఒక్క వానరుడంటే ఒక్క వానరుడు యుద్ధభూమిలో లేచి తిరుగుతున్నవాడు లేడు ఇంద్రజిత్ శక్తి తెలుసు కాబట్టి విభీషణుడు వెళ్ళిపోయాడు దొరకలేదు స్వామి హనుమ ఏ అస్త్రము చేత బంధింపబడరు కాబట్టి హనుమ ఒక్కరే ఉన్నారు మిగిలిన వానరులు శ్లోకంలో వాల్మీకి మహర్షి చెప్పినది అరవై ఏడు కోట్ల మంది వానరులు జాంబవంతుడితో కలిసి పడిపోయారు ఇంతమంది వానరులు కొంతమందికి కాళ్ళు తెగిపోయాయి చేతులు తెగిపోయాయి కంఠాలు తెగిపోయాయి వీపులు తెగిపోయాయి నిత్తురు నదులై ప్రవహిస్తోంది చాలా మందికి అసలు ప్రాణము లేవు స్పృహ లేదు లేచే ఓపిక లేదు అందుకే ఉత్తరకాండలో అగస్త్య మహర్షి అంతటి వాణ్ణి రామచంద్రమూర్తి రావణుడికి అంత శక్తి వచ్చి ఎందుకు వచ్చింది ఎందుకంత ప్రమాదకారి అయ్యాడు అంటే అగస్చ్యుడు సమాధానం చెప్తూ ఒక మాట అంటాడు కాదు రావణుడికన్నా ప్రమాదకారి ఇంద్రజిత్ అంటాడు యుద్ధకాండ పరిశీలిస్తే నిజంగా ఇంద్రజిత్ యుద్ధం చూస్తుంటే వాడి మాయలు చూస్తుంటే మనకి భయమేస్తుంది అంతటి భయంకరమైన యుద్ధం అటువంటి ఇంద్రజిత్తు అరవై ఏడు కోట్ల మందిని కొట్టాడు ప్రదోష వేళకి అందరూ పడిపోయారు సంతోషంగా విజయశంఖాన్ని పూరించుకుంటూ లంకా పట్టణంలోకి వెళ్ళిపోయాడు అయిపోయింది నాన్నగారు రామలక్ష్మణులతో సహా వానరుడు అన్నవాడు లేడు పడగొట్టని యుద్ధ భూమిలో అన్నాడు విభీషణుడు ఒక్కడే ఉన్నాడు స్వామి హనుమ వచ్చి పక్కన చేరారు ఒక కాగడా పట్టుకుని అసలు ఎవరైనా ప్రాణాలతో ఉన్నారా ముఖ్యులైన వాళ్ళు లేకపోతే అందరూ కడ వెళ్ళిపోయారా అన్నది చూడ్డానికి కాగడా పట్టుకుని వెతుకుతున్నారు అందరిలో పెద్దవాడు బ్రహ్మ యొక్క అంశలో వచ్చినవాడు జాంబవంతుడు నేల మీద పడిపోయి ఉన్నాడు విభీషణుడు కాగడా పట్టుకుని అడిగాడు తాత కుశలమేనా అని అడిగాడు జాంబవంతుడు అన్నాడు నాయన ఇంద్రజిత్తు కొట్టినటువంటి బాణ పరంపరకి నాలో ఉన్నటువంటి నిత్యు రోడిపోయింది నేను కనురెప్పలు పైకెత్తి చూడలేకపోతున్నాను హనుమాన్ వానర శ్రేష్ఠ ప్రాణాం ధరయతే క్వచిత్ అని అడిగాడు వానరులలో శ్రేష్ఠుడైన హనుమ బ్రతికి ఉన్నారా అని అడిగాడు జంబవంతుడు విభీషణుడు అన్నాడు తాత నువ్వు అడగవలసినది రామలక్ష్మణులు కుశలముగా ఉన్నారా అని అడగాలి హనుమ కుశలముగా ఉన్నారా అని అడిగారు ఏం తాత అని అడిగాడు అడిగితే వెంటనే జాంబవంతుడు అన్నాడు అస్మిన్ జీవతి వీరీతూ హతమప్య హతం బలం హనుమ జుజ్జిత ప్రాణి వయం వయంహా అన్నాడు మొత్తం వానరు రామలక్ష్మణులతో కలిసి పడిపోయినా కూడా నష్టం లేదు హనుమ ఒక్కరు బ్రతికి ఉంటే మళ్ళీ అందరూ బ్రతుకుతారు అందరూ బ్రతికి ఉన్న హనుమ ఒక్కరు పడిపోతే బ్రతికి ఉన్న వీళ్ళందరూ పడిపోతారు అందుకే నేను హనుమ బ్రతికి ఉన్నారా అని అడుగుతున్నాను అన్నాడు కానీ ఇది పక్కనే ఉన్న హనుమ విన్నారు ఆయన ఏమనాలి ఆయన రాక్షసుడు విభీషణుడు కాబట్టి ఈయనకి తెలీదు నా శక్తి జంబవంతుడు చెప్తున్నాడు చూశావాని అంటే ఏమిటో అని కనుబమ ఇలా ఎగరయ్యాలి అనాలి ఆయన వెంటనే వినయాదభ్యువాదయత్ జంబవంతుడి పాదములు పట్టుకుని తాత హనుమని కుశలం అడుగుచున్నాడు నమస్కరించుతున్నాడు అన్నారు ఆయన అన్నాడు నాయన ఉత్తరక్షణం ఈ లంక నుంచి నువ్వు బయలుదేరాలి ఎక్కడో దక్షిణ తీరంలో లంక పట్టణం ఎక్కడో ఉత్తర తీరంలో కైలాస పర్వతం ఆ కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాలి కైలాసము పక్కన వృషభము అనబడేటటువంటి పర్వతం ఉంది అక్కడ పరమశివుడు తన యొక్క త్రిశూలాన్ని ధనస్సుని నిలబెడతాడు అక్కడే ఆదిశేషుడు ఉంటాడు అక్కడే ఒక వేదిక మీద విశ్వకర్మ సూర్యుడి యొక్క తేజస్సు పెరిగిపోతే ఆ ఉరిపిడి పట్టి కొంత తేజస్సుని తగ్గించేశాడు ఆ వేదిక ఉంటుంది అక్కడ ఎందరో మహాత్ములు సంచరిస్తుంటారు బ్రహ్మగారి ఉన్నది ఆ రెండు పర్వత రెండు పర్వతముల మధ్యలో ఓషధీ పర్వతం ఉంది ఆ ఓషధీ పర్వతంలో నాలుగు ఓషధులు ఉన్నాయి మృత సంజీవని విశల్యకరణి సవ సవర్ణ సువర్ణకరణి సంధానకరణి అని నాలుగు ఉన్నాయి ఆ నాలుగు ఓషధులు తీసుకురావాలి నువ్వు వెంటనే ఆ ఓషధులు తీసుకొస్తే వానరులు బ్రతుకుతారు అవి అధిష్టాన దేవతలు కలిగినవి ఎవరి కొరకు తేబడ్డాయో వాళ్ళు బ్రతుకుతారు అందుకనే రాక్షసులు కూడా అక్కడ మరణించి ఉన్న బ్రతకరు వీళ్ళే బ్రతుకుతారు కాబట్టి నువ్వు ఆ నాలుగు ఓషధులు తేవాలన్నారు నిజంగా ఆ రోజు చీకటి పడిపోతోంది ఎక్కడో లంక ఎక్కడో ఉత్తర దిక్కున కైలాస పర్వతం తాత ఇప్పుడు అవుతుందా అనో మాట అనొచ్చు హనుమ ఈ మాట జాంబవంతుడు చెప్పినటువంటి ఉత్తర క్షణంలో ఆకాశంలో ఒక మెరుపు మెరిసినట్టయింది మనోజమం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం మహానుభావుడు ఒక్క గుదుటున బయలుదేరి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళిపోయారు ఈ స్థానములన్నీ చూశారు వృషభ పర్వతం దగ్గరికి వెళ్ళారు రెండు పర్వతాల మధ్యలో ఓషధీ పర్వతాన్ని చూశారు ఓషధీ పర్వతం హనుమ వస్తున్నారు ఓషధు ఓషధుల్ని తీసుకెళ్ళిపోతారని కనపడకుండా వాటిని దాచింది నా స్వామి అయినటువంటి రామచంద్రమూర్తి కార్యానికి పనికి రాకుండా ఓషధుల్ని దాస్తావానని ఆ సంజీవని పర్వతాన్నంతటినీ పెల్లగించి చేత్తో పట్టుకుని ఆకాశ మార్గంలో కించిత్ శ్రమ పడకుండా కాంచన ఉన్నటువంటి దక్షిణ తీరానికి చేరి యుద్ధభూమిలో దింపారు వెంటనే ఆ రామచంద్రమూర్తి పక్షానికి సంబంధించిన వైద్యుడు ఆ ఓషధుల్ని తీశాడు ఆ ఓషధుల యొక్క ప్రభావం వృత సంజీవిని చనిపోయినటువంటి వానరులందరూ దిగుణీకృత ఉత్సాహంతో లేచిపోయారు సువర్ణకరిణి రక్తం అంతా ఓడిపోయి నల్లగా అయిపోయి స్పృహ తప్పిపోయిన వాళ్ళు మళ్లీ రక్తం పట్టి మళ్లీ తేజస్సుతో మళ్లీ ఉత్సాహంగా లేచి నిలబడ్డారు విశల్యకరణి శరీరములో బాణము బాణముల యొక్క ములుకులుండిపోయి బాధపడుతూ కదిల్ కదలలేకపోతున్న వాళ్ళ యొక్క శరీరములలోండి బాణపు ములుకులన్నీ ఊడి కింద పడిపోయి వాళ్ళందరూ పరమ సంతోషంగా లేచి నిలబడ్డారు సంధానకరణి ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళ ఎముకలన్నీ మళ్ళీ అంటుకున్నాయి అరవై ఏడు కోట్ల మంది వానరులు రామలక్ష్మణులు ఒక్కసారి సంతోషించి పైకి లేచారు జై శ్రీరామ్ అని పెద్ద పెద్ద కేకలు వేస్తే లంకాపట్టణంలో రావణాంతపురంలో ప్రతిధ్వనించింది ఏమైందిరా అని గవాక్షంలోకి వచ్చి చూసేటప్పటికీ ఇంతమందిని కొట్టాను ఒక్కడు పడలేదు అందరూ లిచిపోయారు రాక్షసులు అందరూ పడిపోయారు వాషధులు వాళ్ళ గురించి తేలేదు కనుక ఆశ్చర్యపోయాడు యంత్రజిత్ తెచ్చిన పర్వతం అహంకరించిందని అక్కడ వదిలిపెట్టలేదు ఏ పర్వతాన్ని తీసుకొచ్చారో ఆ పర్వతాన్ని మళ్ళీ అంతే జాగ్రత్తగా తీసుకెళ్లి ఎక్కడ ఉందో అక్కడే ఉంచేశారంటే నేనైతే ఒళ్ళు తుడుచుకున్న తివ్వాలు తీసి కుర్చీ మీద పారేస్తాను విప్పిన పంచె తీసుకెళ్లి మంచం మీద పారేస్తాను హనుమ జీవితాన్ని పరిశీలనం చేస్తే పిల్లలకి క్రమశిక్షణ అలవాటు అవుతుంది చెప్పులు ఎక్కడిపాలో సాక్స్ ఎక్కడిప్పాలో తుడుచుకున్న తువ్వాలు ఎక్కడ ఆరయ్యాలో విప్పిన బట్ట ఎక్కడ ఆరయ్యాలో బట్ట మడత ఎలా పెట్టుకోవాలో తన ఉన్న గది ఎంత శుభ్రంగా ఉండాలో పుస్తకాలు ఎలా ఉంచుకోవాలో హనుమ జీవితాన్ని పాఠంగా చెప్తే ఓ ఇలా బ్రతకాలా అని అర్థం అవుతుంది మహానుభావుడు నువ్వు అహంకరించావు కదా ఈ పర్వతాన్ని ఇక్కడే ఉంచేస్తాను పనికొస్తుంది యుద్ధంలో మళ్ళీ ఎవరైనా పడిపోతే అనలేదు అయిపోగానే మళ్ళీ ఆ పర్వతాన్ని పట్టుకెళ్లి యథాస్థానం లో పళ్ళి పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి యుద్ధానికి వచ్చారు ఆయన లేని నాడసల రామరావణ యుద్ధం ఎక్కడుంది రామాయణం ఎక్కడుంది అందుకే రామాయణ మహామాల రత్నం వందే మహామాలే రామాయణ మహామాలకంతటికి నాయకు పూస ఎవరు అంటే హనుమ ఆయన విజయ గాథ ప్రతి దాంట్లో ఆయన అతిశయించడానికి వక్షస్థలాన్ని విరుచుకుని నిలబడడానికి గర్వంతో ప్రవర్తించడానికి అవకాశం ఉన్నా అలా ప్రవర్తించారు ప్రతి చోట ఇంకా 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 ఒదిగిపోయి అంత వినయంతో ప్రకాశించారు తప్ప పెద్దలైన వారు కనపడితే అంత గౌరవంతో తల ఉంచి నమస్కరించారు తప్ప నేను ఇంతటి వాడిని అతిశయంతో ఆయన జీవితంలో ఆయన ప్రవర్తించలేదు హనుమ యొక్క విజయగాథ నుండి దేశకాలములతో సంబంధం లేకుండా మనం అందరం నేర్చుకోవలసినటువంటి పరమోత్కృష్టమైన సందేశం ఆయన వినయమే నేను ఏవో అక్కడక్కడ కొన్ని మచ్చు తునకల వంటివి మీకు చూపించాను మీరు హనుమ జీవిత విజయ గాథను ఈ కోణంలో పరిశీలించండి ఇదిగో ఇక్కడ హనుమ అతిశయాన్ని పొందారు అన్నది మీకెక్కడా కనపడదు అంతటి మహానుభావుడు అసలు లోకంలో ఎవరికీ అన్వయం అవన్నటువంటి విశేషం ఒక్క హనుమకే అన్వయమై రామాయణంలో తనకి కించిత్ ఉపకారం చేసినా చేయకపోయినా ప్రతి వారికి ప్రత్యుపకారము చేసిన వారెవరు అంటే రామచంద్ర ప్రభు ఆయన ఎవరినైనా సరే ప్రత్యుపకారము చెయ్యకుండా ఉండరు పైగా అసలు ఉపకారము చేయించుకుని మరిచిపోయి ప్రత్యుపకారము చెయ్యకుండా కృతజ్ఞతతో ప్రవర్తించడం రాముడికి సుతారము ఇష్టమైన విషయం కాదు అందుకే కిష్కింద కాండలోనే ఒక చోట లక్ష్మణ స్వామి అంటాడు బ్రహ్మగ్నే భగ్నోం అస్థి నిష్కృతి అంటాడు బ్రహ్మహత్య చేసిన వాడికి దొంగతనం చేసిన వాడికి సురాపానం చేసిన వాడికి ఒక వ్రతం చేస్తాను అని నీళ్లు ముట్టుకుని ప్రతిజ్ఞ చేసి వ్రతం చెయ్యకుండా వ్రత భంగం చేసిన వాడికి కూడా ప్రాయశ్చిత్త ఉందేమో కానీ ఒక ఉపకారమును పొంది ప్రత్యుపకారం చేయవలసిన అవసరం వచ్చిన ప్రత్యుపకారము చెయ్యకుండా ముఖం చాటేసుకు తిరిగినటువంటి కృతజ్ఞుడికి మాత్రం ప్రాశ్చిత్తం లేదు ఇది కిష్కింధకాండలో లక్ష్మణ స్వామి చెప్పినటువంటి ఆర్ష ధర్మం అటువంటిది రామచంద్రమూర్తి ప్రత్యుపకారం చెయ్యకుండా ఉంటారా అసలు ఆయన ఉపకారం చెయ్యక్కర్లేదు సకృదయ ప్రపన్నా స్మీత చేయా యుద్ధకాండలో ఆయన ప్రతిజ్ఞ చేశాడు రామా నేను నీవాడనని ఎవడు నా ముందుకొచ్చి అంటాడో వాణ్ణి నావాడిగా స్వీకరించి చెయ్యి పట్టుకొని వాడిని కాపాడతానన్నాడు అటువంటి రామచంద్రమూర్తిని నమ్మినంత మాత్రం చేత ఉపకారం చేస్తాడు అటువంటి మహానుభావుడు ప్రత్యుపకారం చెయ్యకుండా ఉంటాడా రామాయణంలో ప్రతి వారికి ఆయన ఏదో ఒక ఉపకారం చేశారు కానీ హనుమ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఆయన లేచి నిలబడ్డారు దగ్గరికి వచ్చారు హనుమని గట్టిగా కౌగలించుకొని ఒక మాట చెప్పారు ఇది రామాయణం మొత్తం మీద హనుమతో తప్ప ఇక ఎవరికి ఎత్తయోపకృతం కపేహి జీర్ణత ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రాం అన్నారు నాయనా హనుమ నేను నీ వలన ఎంతో గొప్ప ఉపకారం పొందాను అసలు సీతమ్మ జాడ కనపడక రామాయణ రథం ఆగిపోయిన నాడు నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో తెలియని నాడు నిరాశ నిస్పృహలకి గురైపోయిన నాడు సీతమ్మ తల్లికి నా జాడ తెలియని నాడు ఆవిడ ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న నాడు నూరు యోజనముల సముద్రాన్ని నిరాధారమైన ఆకాశ మార్గంలో లంఘనం చేసి శత్రు దుర్భైద్యమైనటువంటి కాంచన లంకలో ప్రవేశించి సీతమ్మ జాడ కనిపెట్టి ఆవిడితో మాట్లాడి ఉంగరం ఇచ్చి అభిజ్ఞానమిచ్చి శాంతి కల్పించి ఊరటనిచ్చి ఆమెకి జీవితం మీద ఆశ్వాసమును కల్పించి తిరిగి వచ్చి నాకు చెప్పి మళ్లీ బయలుదేరి వెళ్ళినప్పుడు ఇంద్రజిత్తుని నిగ్రహించడంలో రాక్షసుల్ని సంహరించడంలో రావణుండి పడగొట్టడంలో నీవు చేసినటువంటి ఉపకారము ఎన్నడూ నేను విస్మరించలేను కానీ హనుమ నువ్వు చేసిన ఉపకారమునకు ప్రత్యుపకారము మాత్రము నేను చెయ్యలేను అందుకే నేను నిన్ను గట్టి భక్తిగా కౌగులించుకుంటున్నాను నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగా ఎందుకని నీకు నేను ప్రత్యుపకారం చెయ్యాలి అంటే నీ భార్యని కూడా ఎవడో ఎత్తుకుపోవాలి వాడి జాడ నీకు తెలియకూడదు అప్పుడు నేను వాడి జాడ కనిపెట్టి నీకు చెప్పాలి నాకు పరమమిత్రుడవైన నీకు అటువంటి కష్టం రావాలని నేను నీకు ప్రత్యుపకారం చెయ్యాలని నేను కోరుకోను అందుకే నువ్వు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం నేను చెయ్యలేను చెయ్యలేను కనుక నువ్వు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోగాత మదంగే జీర్ణతాం యాతు ఎత్తోపకృతం కపేహే నరహ ప్రత్యుపకారాణం ఆపచ్చాయ అతిపాత్రతాం మళ్ళీ అటువంటి ఆపద వస్తే ప్రత్యుపకారం చెయ్యాలి నీకు రాకూడదు రాదు కూడా ఉత్తరకాండలో అగస్త్య మహర్షితో మాట్లాడుతూ చెప్తారు హనుమ ఉపకారం నేను ఎలా మరిచిపోగలను అని అడిగారు సాధారణంగా మీరు ఆలోచించండి లోకంలో రామాయణంలో రామచంద్రమూర్తి వంతటి మహానుభావుడి చేత ఇంతటి కితాబు పొందినటువంటి వ్యక్తి రాముడి జీవితంలో నేను ఆయనకి కష్టం వచ్చినప్పుడు ఆదుకున్నానండి ఆయన కష్టం గట్టెక్కడానికి నేనే కారణమండి రామాయణ మహామాల రత్నం వంది అనిలాత్మజం నేనేనండి రాముడు ఈ మాట అన్నాడండి అని చెప్పాలి కానీ హనుమ ఏమంటారో తెలుసా ఇవన్నీ ఆయనలా అంటారు అసలు నూరు యోజనములు దాటడానికి సీతమ్మని దర్శించడానికి అభిజ్ఞానం ఇవ్వడానికి మాట్లాడడానికి ఇంద్రజిత్తుని సంహరించడయ్యేటప్పుడు లక్ష్మణస్వామికి ఉపకరించడానికి రాక్షస సంహారంలో సంజీవనీ పర్వం తేవడంలో ఇటువంటి సాహసములు నేను చెయ్యడం వెనక నా బుద్ధి వెనక నా బలం వెనక నా పరాక్రమం వెనక నా తేజస్సు వెనక ఎవరున్నారో తెలుసా రాముడేవ్ ఇందులో కరెంటు లేకపోతే మైకు పలుకుతుందా కరెంటు లేకపోతే ఆ లైట్ వెలుగుతుందా కరెంటు ఉంటే ఇవన్నీ పనిచేసినట్టు రాముని అనుగ్రహము నా ఎందున్నది కాబట్టి నేను ఇవన్నీ చేశాను ఆయన అనుగ్రహము నా యందు ప్రవేశపెట్టి నా చేత చేయించి నువ్వు చేశావని నాకు కీర్తినిచ్చి నన్ను కౌగలించుకోవడం ఆయన గొప్ప విశేషం ఆయన గొప్ప బుద్ధి తప్ప ఆయన అనుగ్రహము లేని నాడు నేను ఇవన్నీ చెయ్యగలనా అని వినయంతో నిలబడగలిగినటువంటి ఏకైక ప్రజ్ఞాశీలి రామాయణ కావ్యమునందు హనుమ ఒక్కరే వారికి తప్ప అంగుల సాధ్యం కాదు ఆయన వినయానికి ఆ సందర్భం పరాకాష్ఠ అంతటి మహానుభావుడు నిజంగా ఆయన అంత ఉంటే మంచిదే అంత వినయం లేకపోయినా స్వామి పాదములు పట్టుకుని ఆయన అనుగ్రహాన్ని అపేక్షించినందుకు ఆయన్ని స్తోత్రం చేసినందుకు ఆయన్ని నమ్ముకున్నందుకు ఆయన వినయంలో కోటో వంతు ప్రతివాడికి అబ్బిన సమాజం శాంతి సౌభాగ్యాలతో ఎంత సంతోషంగా ఉంటుందో అందుకే మీ పక్షాన నా పక్షాన మనందరి పక్షాన నేను స్వామి హనుమ పాదములు సీతారామచంద్ర ప్రభు యొక్క పాదములు పట్టి చేసే ప్రార్థన ఏది అంటే మనందరికీ కూడా వినయాన్నించి కాపాడమని ప్రార్థన చేస్తూ మళ్ళీ రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మనం తిరిగి కలుసుకున్నప్పుడు హనుమద్ విజయగాథ ఆధారంగా మన జీవితంలో మనం అన్వయం చేసుకోవలసినటువంటి ఇతర విషయాలు స్వామి నా చేత ఏవి పలికిస్తారో పలుకుతానని మనవి చేస్తూ రేపటి రోజున ఒక కుర్చీ పాదపీఠం వేసి చక్కగా ఒక వస్త్రం వేసి స్వామికి పుష్ప సమర్పణం చేసే అవకాశం కల్పించవలసినదిగా